మా ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందేనా అని రేణిగుంట మండలం బుగ్గ వీధి మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. రేణిగుంట బుగ్గ వీధి ఏడవ వార్డు పన్నెండవ వీధి ఆరు వందల పదమూడు కరెంటు పోల్ వలన ప్రమాదం పొంచి ఉందని మహిళలు వాపోయారు. ఎన్నిసార్లు వినతులు ఇచ్చినా విద్యుత్ అధికారులు పట్టించుకోవడం లేదని తెలిపారు. పోల్ క్రింద భాగాన విద్యుత్ పాస్ అవుతున్న అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని మహిళలు పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ఈ కరెంట్ పోలును మార్చాలని కాలనీ వాసులు స్మార్ట్ నైన్ టీవీతో తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
చూడండి సార్, పోల్ ఎట్ట ఊడిపోయినది కింద నుంచి ఏళ్ళు కూడా చూడండి, ఆ పైన అంతా అట్నే వాలిపోయి ఉన్నది. పట్టించుకునేది ఎవరు లేరు సార్. ఏమైనా ప్రాణ అపాయకరం అయిపోతే ఎవరు సార్ చూసేది మమ్మల్ని?
నా పేరు షకీలా. ఇట్లా బుగ్గు వీధిలో మేము చాలా సార్లు చెప్పినాము, వాలంటీర్ కూడా రాసుకొని పోయింది. ఏమి సమ్ము మోగుతా ఉంది, కమ్మిలన్నీ బయట పడిపోయినాయి వానలు పడినప్పటి నుంచి. ఎవరికి చెప్పినా కూడా ఏం పట్టించుకోవటం లేదు. ఆ సమ్మం గురించి కొద్దిగా చూడండి మీరు. పైన గీన పడిపోయి తీగులు గీగులు ఇరిగిపోయిన తర్వాత మనుషులు పిల్లోళ్ళు ఉంటారు, తర్వాత మేమేం చేయాలా మీరే చెప్పండి. అది దయచేసి మార్చండి కొద్దిగా.
చెప్పినారా లేదా?
మేము చెప్పినాము, ఎవరు పట్టించుకో.
ఏడు.
కరెంట్ ఆఫీస్లో కూడా చెప్పాము మేము, కరెంట్ ఆఫీస్లో కూడా ఏం పట్టించుకోలేదు. వాలంటీర్ కూడా రాసుకొని పోయింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కూడా చెప్తానే ఉన్నాము. మేమేం చేయాలో మీరే చెప్పండి.
ఏం చేస్తారో మీరు? మా ప్రాణాలు పోయినట్టుగా ఉంది, కరెంట్ షాక్ కొడతా ఉంది, పిల్లకాయలు తిరుగుతూ ఉంటారు. అది ముందుగా మాకు పోల్ వేపిస్తేనే, అది పడితే కూడా మా ఇంటికాడ ప- పడుతుంది. ఆ, మేమేం సమయాలు ముసలోళ్ళు, ఏం ఏ సమయంలో ఏమవుతుందో. మేము సత్యనాకు వస్తారా మీరా? వచ్చి చేయండి ముందుగా. ఆ, పోలు ముందుగా అది రెడీ చేయండి సార్. ఏ- అయ్యో చెప్పినారు, ఎవరు రాలేదు. ఆ, చెప్తే కూడా వచ్చి చూసి వెళ్ళిపోయినారు. వారంటీ కూడా చెప్తే కూడా ఎ- ఎవరు రాలేదు. ఆ.